నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాక్టర్ గోపీనాథ్ సమక్షంలో కేంద్రంలోని అన్ని విభాగాలను ఆయన సందర్శించారు. డాక్టర్ని పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో పేషెంట్లకు అందిస్తున్న వైద్య సేవల్ని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. ల్యాబ్, మెడికల్ రూములను పరిశీలించి రికార్డుల వివరాలను డాక్టర్ గోపీనాథ్ తహసీల్దార్ అనిల్కు తెలిపారు. హాస్పిటల్ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని డాక్టర్ గోపీనాథ్కు తహసీల్దార్ సూచించారు. విధుల్లో వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం వహించవద్దని ఆదేశించారు. ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు.
చేసేస్తారు.
రోజు మీరు ఏ ఊరు అమ్మాయిది? కన్వారి పక్క కిర్లపాడు.
నాలుగు కేజీల పైన ఇర్లపాడు
అదే వచ్చాను సార్.
హంగామా చేసి స్మెల్ వస్తుంది
మళ్ళీ
సార్ ఏదో చనిపోయింది సార్, చూసిన
చనిపోయింది వాసన బల్లి
చూడు. బల్లి
ఉదయం నుంచే సార్.
బల్లే చనిపోయింది. ఇంకేం కాదు. సార్ మీరు కిట్ ఇస్తారు సార్ వాళ్ళకి.
కిట్ ఏం కిట్?
ఇప్పుడు కిట్లు లేదు సార్, అప్పుడు ఇస్తున్నాను సార్.
జస్ట్ డెలివరీ చేయడం పంపించారు.
డెలివరీ చేయడం వెయ్యి రూపాయలు జనని జేఎస్ ఇస్తాం.
ఓకే, చేయించుకుంటే వాళ్ళకి
ఇచ్చి వాళ్ళు వాళ్ళని ఇక్కడ నుంచి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా పంపిస్తాం.
పంపిస్తారు.
వాళ్ళు ఇక్కడ వేసేసి తర్వాత అక్కడ వాళ్ళ స్టేషన్ ఒక రోజు
ఇంటికి వెళ్ళి అంతేలే, ఒక రోజుకే కదా. తర్వాత థర్డ్ డే
ఫోటో తీయాలి, లైట్ వస్తుంది.
C B P, L F T, R F T, lipid profile, L F T, R F T.
lipid profile
కాకపోతే మామూలుగా ఇప్పుడు వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉన్నారు సార్ యాక్టివ్ కేసు అనమాట.
పద్నాలుగు వందలు ఉంటుంది. మనం బయట ఒకరికి వంద రూపాయలు తీసుకుంటున్నాం సార్.
అదే టీబీ పేషెంట్లు ఎంతమంది ఉన్నారు?
కానీ ఇప్పుడు మామూలుగా ఏదైనా పాయిజన్ కేసెస్ ఇట్లా ఉంటారు అబ్జర్వేషన్
అబ్జర్వేషన్ పెడదానికి మాత్రం బెడ్ వాడతారు, అంతేనా? అంతేనా?
కింద ఉంటుంది సార్.
ఓకే.
అంటే టీబీ టీబీ కంట్రోల్ మట్టుకు అక్కడ ఉంటుంది అనమాట. మనం ఏంటంటే ఐపీ అని ఒక రెండు వేలు
మనకి ఎంత తెలుగు మనకి
మర్చిపోవచ్చు.
వాళ్ళు అప్పటికప్పుడే డెలివరీ పంపించిన
అబ్జర్వేషన్ పెట్టుకున్నాం సార్.
వన్ డే ఉంటారు, వన్ డే ఉంటారు, వన్ డే నుంచి తర్వాత పంపిస్తారు.
ల్యాబ్ సార్ ఇచ్చున్నాం సార్.
గవర్నమెంట్ తెలుసు అదే ఏ చార్జ్
గవర్నమెంట్ వచ్చేసి సిక్స్టీ అనమాట. ఇది సార్ ఒకటి.
వెరీ మూడు నాలుగు పాములతో
అదే అదే అడిగాను, అన్నీ కలిపి ఒకటి నాకు మామూలు అందుకే కదా మనకి చేసేది పాయిజన్స్ ఇదే కదా.
ఇంత కూడా పాయిజనస్ మిగతావన్నీ నాన్ పాయిజనస్.
ఈచ్ అంటే ఎంతమ్మా?
సిక్స్ బెడ్
ఎన్ని బెడ్లు ఇస్తారు? అంటే కొన్ని టెన్ బెడ్స్
మనకి మామూలుగా సిక్స్ బెడ్ ఉంది సార్.
సిక్స్ కానీ అయితే పద్నాలుగు.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు. నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది. ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై. షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.